హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, జాతకంలో కానీ కాల సర్ప దోషం ఉంటే దానికి ఆ ప్రభావం ఎలా ఉంటుంది, పరిహారాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం వ్యక్తి జాతకంలో గ్రహాలు నిర్దిష్ట స్థితిలో ఉన్నప్పుడు కాలసర్పయోగం ఏర్పడుతుంది. కాలసర్పయోగం ఏర్పడినప్పుడు వ్యక్తి జాతకంలో కాలసర్ప దోషం ఉంటుంది. ఈ కాలసర్ప దోషం చాలా అశుభకరమైనదిగా చెప్తారు. జాతకంలో కాలసర్పదోషం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో వివిధ రకాల సమస్యలు తలెత్తుతాయి. అలాంటి వ్యక్తి జీవితం పోరాటాలతో నిండి ఉంటుంది. అసలు కాలసర్పదోషం అంటే ఏంటి? హిందూ మతంలో రాహువు కేతువులను ఛాయాగ్రహాలుగా చెప్తారు. ఈ రెండు గ్రహాలు ఎల్లప్పుడూ ఒకదానికొకటి ఎదురుగా ఉంటాయి. అన్ని గ్రహాలు రాహుకేతుల మధ్య వచ్చే విధంగా ఉన్నప్పుడు ఒక యోగం ఏర్పడుతుంది. ఈ యోగాన్ని జాతకంలో కాలసర్పదోషం అంటారు. కాలసర్పదోషం లక్షణాలు, ప్రభావాలు ఎలా ఉంటే తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎవరి జాతకంలోనైనా కాలసర్పదోషం ఉంటే వారి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తి జీవితంలో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా సమస్యలతో నిండి ఉంటారు. అటువంటి వ్యక్తులు జీవితమంతా చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాలసర్పదోషం కూడా ఆరోగ్యంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. తరచుగా అనారోగ్యం బారిన పడతారు. ఒక వ్యాధి నయమైతే కొంత సమయం తర్వాత మరొక వ్యాధి ప్రారంభమవుతుంది. కాలసర్పదోషంతో బాధపడుతున్న వ్యక్తి ఉద్యోగం లేదా వ్యాపారంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. జీవితంలో మళ్లీ మళ్లీ ఆర్థికంగా నష్టపోవాల్సి ఉంటుంది. జాతకంలో కాలసర్పదోషం ఉన్న వ్యక్తుల వైవాహ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అలాంటి వారి వైవాహ జీవితం ఒత్తిడితో కూడుకున్నదిగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లల వైపు నుండి కూడా అనేక రకాల సమస్యలు వారి జీవితంలోకి వస్తాయని నమ్మవలసిన అవసరం కూడా ఉంటుంది. అయితే ఈ కాలసర్పదోషానికి నివారణలు ఉన్నాయి. కాలసర్పదోష ప్రభావాన్ని తగ్గించడానికి జ్యోతిష శాస్త్రంలో అనేక చర్యలు ఉన్నాయి. ఈ నివారణను సరిగ్గా అనుసరించడం ద్వారా కాలసర్పదోష ప్రభావాలు గణనీయంగా తగ్గుతాయి. కాలసర్పదోషంతో బాధపడుతున్న వ్యక్తి తన ఇంటిలో మాత్రమే కాదు, అతని దగ్గర నెమలి ఈకలను ఉంచుకోవాలి. ప్రవహించే నదిలో వెండితో చేసిన పాములను విడిచిపెట్టాలి. కాలసర్పదోష నివారణకు శివుడిని ఆరాధించాలి. కనుక శివుణ్ణి పూజించి ప్రతిరోజు ఇంట్లో లేదా ఆలయానికి వెళ్ళి శివలింగానికి పాలు సమర్పించి అభిషేకం చేయాలి. కాలసర్పదోష ప్రభావాలను తగ్గించడానికి మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల అత్యంత ప్రయోజనం కలుగుతుంది. ఇక పురాణాల ప్రకారం శివుని అవతారమైన హనుమంతుడిని పూజించడం వల్ల కాలసర్పదోష ప్రభావం కూడా తగ్గుతుంది. హనుమాన్ చాలీసాను ప్రతిరోజు 11 సార్లు చదవాలి. కాలసర్పదోషం విషయంలో ఇంటి ఇలవేల్పును క్రమం తప్పకుండా పూజించాలి. ఇలా చేయడం వలన కూడా మీకు ప్రయోజనం ఉంటుంది. కాబట్టి కాలసర్పదోషం అంటే ఏంటి, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు ఎటువంటి నిర్ణయాలు నివారణలు చేయాలనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching.